నేటి మిర్చి ధరలు ఇలా ఉన్నాయి.
నానేసి మిర్చి ధరలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 10,000 రూపాయలు, మాక్సిమం 17,000 రూపాయలు, మోడల్ 16,800 రూపాయలు. నెంబర్ 5 మినిమం 11,000 రూపాయలు, మాక్సిమం 15,000 రూపాయలు, మోడల్ 14,800 రూపాయలు. 341 రకం మినిమం 10,500, మాక్సిమం 17,000, మోడల్ 16,700. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 10,000, మాక్సిమం 15,500, మోడల్ 15,000. బడిగి 355 మినిమం 10,500, మాక్సిమం 17,300, మోడల్ 17,000. దేవనారు డీలక్స్ మినిమం 11,000, మాక్సిమం 16,800, మోడల్ 16,500. ఆర్మూర్ రకం మినిమం 10,500, మాక్సిమం 13,300, మోడల్ 13,000 రూపాయలు. ఏసీ మిర్చి ధరలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 11,000, మాక్సిమం 17,200, మోడల్ 17,000. నెంబర్ 5 రకం మినిమం 10,500, మాక్సిమం 15,800, మోడల్ 15,500. 341 రకం మినిమం 12,000, మాక్సిమం 16,800, మోడల్ 16,600. 4884 రకం మినిమం 12,000, మాక్సిమం 14,200, మోడల్ 13,700. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 11,000 రూపాయలు, మాక్సిమం 15,000 రూపాయలు, మోడల్ 14,500 రూపాయలు. బడిగి 355 రకం మినిమం 11,000, మాక్సిమం 17,300, మోడల్ 17,000. దేవనారు డీలక్స్ రకం మినిమం 10,500, మాక్సిమం 16,300, మోడల్ 16,000. మిర్చి తాలూకాయలు: కామన్ వెరైటీ 334 రకం మినిమం 5,000, మాక్సిమం 7,800, మోడల్ 7,500. నెంబర్ 5 రకం మినిమం 5,000, మాక్సిమం 6,000, మోడల్ 5,800. 341 రకం మినిమం 5,200, మాక్సిమం 7,500, మోడల్ 7,200. స్పెషల్ వెరైటీ తేజ రకం మినిమం 5,000, మాక్సిమం 7,000, మోడల్ 6,800. బడిగి రకం మినిమం 5,200 రూపాయలు, మాక్సిమం 7,500 రూపాయలు, మోడల్ 7,200 రూపాయలు.